అందరికీ నమస్తే అండి. మన దేశానికి స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది ఏళ్ళు అయింది కదా. సో ఈ సంవత్సరంలో ఈ ఇన్ని సంవత్సరాల్లో అనేక రాష్ట్రాల్లో అనేక పార్టీలు అధికారాల్లోకి వచ్చాయి, అధికారాలు కోల్పోయాయి. రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగబద్ధమైన దేశంగా ఉంది, రాజకీయాలు మారుతున్నాయి, కొత్త నేతలు వస్తున్నారు, కొత్త పార్టీలు వస్తున్నాయి, కొత్త పరిపాలన మారుతోంది, సోషల్ మీడియా వచ్చింది, రాజకీయ చైతన్యం పెరిగింది, కుల చైతన్యం, ఇవన్నీ పెరిగాయి. సో ప్రస్తుతానికి అలా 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 వచ్చి తగలడి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. నాకు తెలిసి స్వతంత్ర భారతంలో అంతకన్నా దుర్మార్గమైన పాలన ఇంకోటి లేదు. I'm repeating my words. స్వతంత్ర భారతదేశంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన దుర్మార్గమైన పాలన కంటే ఇంకో పాలన ఎక్కడా లేదు. సో మరి ఆ దుర్మార్గమైన పాలన నుంచి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో చేతుల్లోకి అధికారం వచ్చినప్పుడు కొంత మార్పు తీసుకురావాలి, వ్యవస్థల్లో మార్పు తీసుకురావాలి, ఎమ్మెల్యేల పనితీరులో మార్పు తీసుకురావాలి, జవాబుదారీతనం పెరగాలి, ట్రాన్స్పరెన్సీ పెరగాలి, అభివృద్ధి జరగాలి, సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అన్నీ ఉండాలి. కాకపోతే వీళ్ళు కూడా మాటలతో ఎక్కువ కాలక్షేపం చేస్తున్నారు. మాటలు కనిపిస్తున్నాయి తప్ప చేతల్లో పెద్దగా ప్రగతి అయితే కనిపించలేదు. ఆన్ పేపర్ ఎక్కువగా జరుగుతున్నాయి, మాటలు ఎక్కువగా జరుగుతున్నాయి, వాళ్ళకున్న డబ్బా మీడియాలో హడావిడి ఎక్కువ జరుగుతుంది. వీటన్నింటికి మించి నాకు ఒక అంశం బాగా ఆశ్చర్యకరంగా ఉంది. మేబీ స్వాతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా అందులో ఘనత సాధించినట్టే. అదేంటంటే క్యాబినెట్ భేటీల్లో సీఎం గారు మంత్రులకి మీరు వైసీపీని విమర్శించండి, వైసీపీ చేస్తున్న కుట్రలను ప్రజలకు చెప్పండి అని పదే పదే చెప్పడం. పదే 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 ప్రతి క్యాబినెట్ భేటీలో కూడా చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్స్ అందరికీ ఇదే మాట చెప్తున్నారు. వైసీపీ అనేది మామూలు పార్టీ కాదు, ఫేక్ పార్టీ, వాళ్ళు దేన్నైనా ఫేక్గా మారుస్తారు, అబద్ధాలు ప్రచారం చేస్తారు, దాని పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి, మీ నియోజకవర్గాల్లోనూ మీ శాఖల్లోనూ అలాగే సాధ్యమైనంత వరకు ప్రజలను ఎడ్యుకేట్ చేయండి, వైసీపీని టార్గెట్ చేయండి, సబ్జెక్ట్తో టార్గెట్ చేయండి అని చెప్పి పదే పదే చెప్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక్క మంత్రి కూడా వైసీపీ చేస్తున్న తప్పులను విషయంతో తిప్పికొట్టట్ల, సబ్జెక్ట్ పరంగా తిప్పికొట్టట్ల. ఫస్ట్ టైం అంటే సాధారణంగా మంత్రులు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ శాఖకు సంబంధించి వాళ్ళ పా ప్రభుత్వానికి సంబంధించి చెప్తారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ విపక్ష పార్టీ గురించి విమర్శలు చేస్తారు. సో ఇప్పుడు అసలు మన మంత్రులు మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడమే తక్కువ, మీడియాతో మాట్లాడడమే తక్కువ. అసలు ఎవరు కూడా విషయం మీద సబ్జెక్ట్ మీద మీడియాతో మాట్లాడట్లా. ఏదో అక్కడ ఇక్కడ ఏదో కార్యక్రమం పాల్గొంటున్నా రోడ్డు మీద ఎక్కడో మీడియా వాళ్ళు కనిపించి గొట్టాలు పెట్టినప్పుడు అడగడం తప్ప, I mean మైకులు పెట్టినప్పుడు అడగ మైకులు పెట్టి అడిగినప్పుడు ఏదో చెప్పడం మాట్లాడడం తప్ప, దాన్నే బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని వేసుకోవడం తప్ప ఏ ఒక్క మంత్రి కూడా వాళ్ళ శాఖ పరంగా సెక్రటేరియట్లోనో లేకపోతే ఈ ఈ కాంపౌండ్లో ఎక్కడ వాళ్ళ క్యాంప్ ఆఫీసులోనే ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో మా శాఖ ప్రగతి ఇది, ఈ సంవత్సరంలో మేము ఇది చేసాం, ఇది ఇన్ని లక్ష్యాలు ఉన్నాయి, ఇన్ని చేయాలనుకున్నాం, మా యాక్షన్ ప్లాన్ ఇది, మా ఐదేళ్లకు సరిపడా యాక్షన్ ప్లాన్ ఇది, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మా యాక్షన్ ప్లాన్ ఇది, దీనికి వైసీపీ వాళ్ళు గత ఐదేళ్ళలో ఇలా చేశారు, మేము ఇలా చేసాం, ఈ ఏడాదిలో మాకు ఇంత మార్పు తీసుకొచ్చాం అని ఏ ఒక్క మంత్రి అయినా చెప్పారా?
చెప్పాల. సో మాట్లాడితే ఏదో ఆ సబ్జెక్ట్ వస్తున్నప్పుడు, ఏ ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వార్తలు వస్తున్నప్పుడు దానికి భయపడి అమ్మో మనం కౌంటర్ ఇచ్చేయాలి, మనం జగన్ని తిట్టేయాలి, లేకపోతే మనం బుక్ అయిపోతామని చెప్పి భయపడి కౌంటర్లు ఇస్తున్నారే తప్ప వాస్తవంగా అయితే వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్యాబినెట్ మీటింగ్లో చెప్తున్నారు, మీరు వైసీపీని టార్గెట్ చేయండి, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయండి, జగన్ చేసే అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, వైసీపీ చేసే నేరాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. అది ఒక పార్ట్ అయితే, ఇంకో పార్ట్ ఏంటి తెలుసా, అసలు మంత్రులకి వాళ్ళ శాఖల మీద పట్టు లేదు. ఈ మధ్య అంటే నేను కొంతమందితో మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా, కింద కామెంట్స్లో ఎవడు పడతాడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే నేను పక్కా పకడ్బందీగా ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ఇలా నేను చెప్తాను చెప్పండి, మంత్రివర్గానికి సంబంధించి ఎంత బలమైన సోర్స్ లేకపోతే నేను అలా చెప్తా. కొంతమంది మంత్రులకు వాళ్ళ శాఖల్లో కూడా పని జరగట్లా, మంత్రుల నుంచి ఏమైనా ఫైల్స్ వెళ్తున్నా, ప్రపోజల్స్ వెళ్తున్నా ఆ హెచ్ఓడీలు పట్టించుకోవట్లా, నెలల తరబడి పక్కన పెట్టేస్తున్నారు ఫైల్స్. కొంతమంది మంత్రులకి ఇవి జరుగుతున్నాయి. వాళ్ళు ఒక శా వాళ్ళ శాఖకు సంబంధించి ఏదో వాళ్ళ నియోజకవర్గంలోనో ఇంకేదో వస్తుంది. ఈ మధ్య ఒక మంత్రి గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పారు, ట్రాన్స్ఫర్స్లో ఒక అరవై మంది ఎమ్మెల్యేలు నన్ను అడిగారు, వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళ జిల్లాలకు సంబంధించి నన్ను వాళ్ళ సిఫార్సు లేఖలు నా దగ్గరికి పంపించారు. నేను అన్నీ కూడా మా డిపార్ట్మెంట్ హెచ్ఓడికి ఎండార్స్ చేశాను. ఒక్కటంటే ఒక్కటి కూడా ఆయన పట్టించుకోలేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా ఆయన సీరియస్గా తీసుకోలేదు, అవన్నీ పక్కన పెట్టేశాడు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఆయన పోస్టింగ్ ఇచ్చుకున్నాడు, ఆయనకి నచ్చిన ఆయనకి ఆయనకి ఇచ్చుకున్నాడు. ఇదేంటి నేను మంత్రిగా ఉండి నేనెందుకు ఇలా చేసావు ఏంటి అని అడిగితే సమాధానం లేదు, పైన చెప్పుకోండి అంటున్నాడు. అంటే నేను ఇది ఇక ఓపెన్గా చెప్పకూడదు, కానీ ఇటువంటి ఉదాహరణలు ఒక నాలుగైదు ఉన్నాయి, ఇటువంటి ఉదాహరణలు ఒక నాలుగైదు ఉన్నాయి, ఇంకా దారుణమైనవి ఉన్నాయి. అంటే నేను జస్ట్ పై పైన టచ్ చేసి వదిలేసా, ఇంకా డెప్త్గా చెప్తే గవర్నమెంట్ పరువు పోద్ది, అటువంటిది నాకొద్దు, నా ఇంటెన్షన్ అది కాదు, అక్కడ జరుగుతున్న విషయం చెప్పడమే నా ఇంటెన్షన్. సో అంటే నాకు అనిపించింది, అరే స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత ఆ డిపార్ట్మెంట్లో మంత్రులకి అండ్ అధికారులకి కోఆర్డినేషన్ ఉండాలి. ఎక్కడైనా కోఆర్డినేషన్ కాస్త మిస్ అయితే సీఎంఓకి వెళ్తుంది, సీఎంఓలో పరిష్కరిస్తారు. కానీ ఇప్పుడు మంత్రుల్ని డమ్మీలుగా చేశారు. గత ప్రభుత్వంలో ఎలాగైతే మంత్రులను డమ్మీలుగా చేసి పొలిటికల్గా వాడుకున్నారో, ఎస్సీ మంత్రులందరి చేత చంద్రబాబు గారిని లోకేష్ గారిని తిట్టించడం, బీసీ మంత్రులందరి చేత ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి తిట్టించడం, ఎస్సీ బీసీ మైనారిటీ మంత్రులందరికీ ఎండల్లో బస్సు ఇచ్చి మే నెల మొత్తం బస్సు యాత్ర చేయించడం ఎలాగైతే పొలిటికల్గా వాడుకున్నారో గత ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా సేమ్ అదే కల్చర్ ఏమో. వాళ్ళ శాఖల్లో పనులు అవ్వట్ల, శాఖల్లో పట్టు పట్టు దొరకట్లా, డిపార్ట్మెంట్ల మీద పట్టు దొరకట్లా, మాటలకు విలువ ఉండట్లా. ఇంకా చెప్పుకుంటూ వస్తే చాలా ఉన్నాయిలే కానీ, సో పెద్దగా ఇన్ఫ్ అంటే నేను చెప్పేది ఏంటంటే పెద్దగా ముద్ర వేయలేకపోయారు. ఒకప్పుడు ఉన్నారండి ఎన్టీఆర్ గారు క్యాబినెట్లో మినిస్టర్స్ చూడండి ఎంత స్ట్రాంగ్గా పనిచేశారు, ఎంత బలంగా పనిచేశారు. ఒకప్పుడు మంత్రులను చూడండి, ఈవెన్ రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసిన మంత్రుల్లో చూడండి ఒకసారి, వాళ్ళ శాఖల మీద బలమైన ముద్ర వేయగలిగారు, వేశారు. రేయింబవళ్ళు పనిచేశారు వాళ్ళ శాఖల కోసం. ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటాం, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎనభై ఏడులో మన రాష్ట్ర హోంమంత్రి ఆయన, మన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఆయన, మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ఆయన, మన రాష్ట్ర హోంమంత్రి ఆయన అని ఇప్పటికీ గుర్తుంటాయి. ఎందుకు? వాళ్ళ శాఖల మీద అంత ముద్ర వేశారు కాబట్టి. సో ఇప్పుడు గత ప్రభుత్వం మంత్రులు మంత్రులే ఏ శాఖలు ఎవరో ఏ శాఖలు చేశారో కూడా గుర్తులేదు, ఎందుకంటే వాళ్ళ శాఖల మీద అంత ముద్ర వేయలే. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడున్న మంత్రులు కూడా ఎవరు ఏ శాఖ మీద వాళ్ళు ముద్ర వేయట్లేదు కాబట్టి ఎవరు మంత్రులు తెలుసు, కానీ వాళ్ళది ఏ శాఖ అంటే సాధారణంగా ఎవరు చెప్పలేరు, కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ శాఖల్లో వాళ్ళకి అచేతన అవస్థలో ఉన్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఏదో ప్రభుత్వం ఇచ్చే స్క్రిప్ట్ ఫాలో అవుతున్నారు తప్ప, పార్టీ ఇచ్చే స్క్రిప్ట్ ఫాలో అవుతున్నారు తప్ప పెద్దగా ఎఫెక్ట్ చూపించట్లా. పైగా పోనీ ఏమైనా విపక్షాన్ని టార్గెట్ చేస్తున్నారంటే అది కూడా చేయట్లా. సో మేబీ ఇలా కొంత మిస్కమ్యూనికేషన్స్ ఇవన్నీ బోల్డ్ ఉన్నాయిలే, మనం ఇంకా ఎక్కువ చెప్పే కొద్దీ డిస్టర్బ్ అవుతారు కాబట్టి ఎక్కువ దీని జోలికి వెళ్ళట్లేదు. సో మీరు పక్కన యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూ పల్లెం అని. సో దాదాపుగా ఒక పద్దెనిమిది రకాల ఇంగ్రీ లడ్డూలు అనమాట ఇవి. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, వాటితో పాటు multi grains, multi vitamins and seeds, రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు కావచ్చు, వాటర్ మెలన్ సీడ్స్ కావచ్చు, గుమ్మడి గింజలు, వీటన్నిటితో కూడా ఒక పద్దెనిమిది రకాల లడ్డూలు చేస్తున్నారు. Pure jaggery and pure ghee వాడుతున్నారు. సో వీలైతే అది ఒకసారి ఆర్డర్ చేయండి, లడ్డూ పల్లెం డాట్ కామ్. అలాగే హాట్ స్నాక్స్ ఉన్నాయి, అలాగే పిల్లలకు బలమైన పౌడర్స్ ఉన్నాయి. డేట్స్ పౌడర్ అండి, అంటే ఖర్జూరం పొడి పాలల్లో కలుపుకొని తాగడానికి. అలాగే ప్రోటీన్ పౌడర్ ఒకటి ఉంది, అది కూడా పాలల్లో కలుపుకొని తాగడానికి. అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఒకటి ఉంది, ఇది కూడా పాలలో కలుపుకొని, అంటే పిల్లలకు కొంచెం బలవర్ధకం అనమాట. ఇవన్నీ కూడా మంచి పౌష్టికాహారం. సో ఇది కూడా వాళ్ళు ఇస్తున్నారు. సో వీలైతే ఒకసారి మీరు ఆన్లైన్లో విజిట్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ చేయండి. నచ్చితే రిపీట్గా ఆర్డర్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. Thank you.